ఇప్పుడు మీకు white fly, green fly plus yellow mites control ఉన్నాయి కదన్న, ఏమేమి స్ప్రే చేశారు మీరు?
మనం వచ్చేసి దీనికి Oxyveg Aayush చేసాము. తర్వాత ఆఫ్టర్ 15 డేస్ తర్వాత మళ్ళీ మనము yaksha Aayush స్ప్రే చేసినాము. అక్కడ నుంచి ఒక 15 డేస్ తర్వాత మళ్ళీ ఇప్పుడు Vaayu Yantra స్టార్ట్ చేసినాం.
ఈరోజు ఓకే.
ఈరోజు Vaayu Yantra స్టార్ట్ చేసినాం.
ఇప్పుడు మీరు yaksha Aayush కొట్టారు కదా, ఆ మైట్స్ ఎలా కంట్రోల్ ఉన్నాయి?
మనము yaksha Aayush కొట్టిన తర్వాత మనకు పూర్తిగా 15 డేస్ కంప్లీట్గా వాననే ఉంది. మరి మనకైతే ఎక్కడ ఆకు ఎర్రబడడం కానీ, దోమ కానీ, ఈగ కానీ, అదే పురుగు కానీ ఏది లేదు ఇంతవరకు. మీరు ఎక్కడన్నా తోటలు చూసుకోవచ్చు, చాలా బ్రహ్మాండంగా ఉంటుంది.
ఇప్పుడైతే మీకు మైట్స్ అయితే ఆల్ ఓవర్ కంట్రోల్ ఉన్నాయి.
ఆల్ ఓవర్ కంట్రోల్ ఉంది. ఎక్కడ నేను ఇంతవరకు మన ప్రోడక్ట్స్ వాడినప్పటి నుంచి సేను గురించి అయితే ఎప్పుడు దిగులు పడలేను. ప్రతిసారి యాక్చువల్లీ మేము ఇక్కడ ఈ ఊర్లో ఉండము, కర్నూలులో ఉంటాము. కానీ మాకు ప్రతి 1 వీక్ ఒకసారి వచ్చి సేను చూసేసి వెళ్దామా, ఆతృత ఎక్కువ ఉంటుంది అనమాట.
<laughs>
ఎలా పెరిగింది, ఎన్ని కొమ్మలు వచ్చినాయి, ఎన్ని పూతలు పడినాయి, క్రాప్ సెట్టింగ్ అవుతుందా అని. జనరల్గా మనకి చెట్టు బాగాలేకపోతే మనకి రైతులకి సేను కాడు కూడా పోబుద్ది కాదు.
అవును.
కానీ మేము కర్నూలులో ఉంటాము, అయినా ఇక్కడ ఊర్లో మా పిల్లలే మొత్తం చూసుకుంటుంటారు. అయితే మేము చేసిందంటే ఏంటి అంటే 15 డేస్ రెగ్యులర్ ఇంటర్వెల్స్కి వాళ్ళు చెప్పినట్ల వాళ్ళ ప్రోడక్ట్స్ వాడడం జరిగింది.
ఇప్పుడు మొత్తం మైట్స్ ఎక్కువైపోయినాయి అన్న. ఈ 15 డేస్ ముందు మనం yaksha Aayush కొట్టినాక ఎన్ని రోజుల వరకు పట్టుకొని వచ్చింది మీకు మైట్స్?
చెప్పాను కదా, 15 డేస్ అయింది కరెక్ట్ మనము yaksha Aayush కొట్టి. ఇప్పుడు ఆఫ్టర్ 15 డేస్ తర్వాత ఇప్పుడు Vaayu Yantra కొట్టడం జరుగుతుంది.
ఇప్పుడైతే మైట్స్ ఫ్లై కంట్రోల్ ఉంది ఆల్ ఓవర్.
ఏది అసలు జనరల్ ఇంకొక విషయం చెప్పాలి అంటే నాకు ఇంతవరకు ఈ మైట్స్ కానీ, తెల్లదోమ పచ్చదోమ కానీ చేను చూడడం కూడా జరగలేదు. ప్రతిసారి చాలా నీట్గా కంట్రోల్ అవుతూనే వచ్చింది. ఇది ఉంది దీన్ని కొట్టాలా అని ఎప్పుడూ అనుకోలేదు దీన్ని. రెగ్యులర్ ఇంటర్వెల్స్లో వాళ్ళకు ఒక షెడ్యూల్ ఉంటుంది, ఆ షెడ్యూల్ ప్రకారం స్ప్రే చేసుకుంటూ పోయినా.